నమస్తే, welcome to NVTV 24x7 news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో హెచ్పీ గ్యాస్ గార్డెన్ ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఉపాధి హామీ పథకంలో గత వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులు, అధికారులు నిర్లక్ష్యం కారణంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో జాబ్ కార్డులు ఇవ్వకుండా నిర్లక్ష్యం కారణంగా వ్యవహరించారని తెలుగు యువత మండల అధ్యక్షుడు K Fakiraiah, CPIML new democracy Ankanna ఆధ్వర్యంలో లక్కిరెడ్డిపల్లి మండలం ఎంపీడీఓ వెంకటరమణారెడ్డి, పంచాయతీ కార్యదర్శి సుదర్శన్ రెడ్డిలకు బాధిత ప్రజలతో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా తెలుగు యువత లక్కిరెడ్డిపల్లి మండల అధ్యక్షుడు K Fakiraiah, CPIML new democracy జిల్లా ఎం అంకన్నలు మాట్లాడుతూ లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో గ్యాస్ గార్డెన్ ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ కాలనీలో ప్రజలు గత వైసీపీ ప్రభుత్వంలో ఉపాధి సిబ్బంది అధికారుల నిర్లక్ష్యం కారణంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో జాబ్ కార్డులు లేకుండా చేశారని, ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి ఏపీఓ, టెక్నికల్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్లు కలిసి కువైట్, ఇతర దేశాలలో ఉన్న వారిని జాబ్ కార్డులు తయారు చేసి బోగస్ జాబ్ కార్డులు ప్రతిరోజు నేటి వరకు అటెండెన్స్ కూడా వేస్తున్నారన్నారు. ఇలా కేవలం మండల కేంద్రంలోనే కాక ఇతర గ్రామాలలో కూడా అనర్హులు చాలా మంది జాబ్ కార్డులు చేర్చారని వారు మండిపడ్డారు.
గ్యాస్ గోడౌన్ దగ్గర వైఎస్ఆర్ కాలనీలో గత ప్రభుత్వంలో చాలాసార్లు జాబ్ కార్డ్స్ గురించి అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సొమ్మును కూడా ఒక్కొక్కరి దగ్గర ఇంత ఇంత అని డబ్బులు తీసుకున్నారు. కానీ ఆ జాబ్ కార్డ్స్ను కూడా అప్లై చేయలేదు. సో దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోజువారీ డైలీ కూలీలకు వెళ్ళలేక, పనులు చేసుకోలేక, ఇంటి దగ్గర ఖాళీగా చాలామంది స్త్రీమూర్తులు కూడా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మా దృష్టికి వచ్చిన వెంటనే మేము వారికి కావాల్సినటువంటి పంచాయత్ సెక్రటరీ అయితేనేమి, ఎంపీడీఓ గారితో అయితేనేమి, మేమే దగ్గరుండి ఉపాధి ఆఫీసులు కూడా దగ్గరుండి మాట్లాడించి ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా అప్లై చేయించాము. దగ్గరలో కూడా వీళ్ళకు ఉపాధి పని కూడా దొరుకుతుంది. సో మేము కోరుకుంటూ కూడా అదే, మా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా అర్హులందరికీ కూడా అందాలని మేము ఈ యొక్క ప్రయత్నం చేశాము. Thank you.
ఈరోజు లక్కిరెడ్డిపల్లె మండల కేంద్రంలో అయినటువంటి మండల ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఉపాధి హామీలో పనిచేసే సిబ్బంది గారికి, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ గారికి ఈ మూడు అధికారులను కలవడం జరిగింది. ప్రధానంగా తెలుగు యువత మరియు సిపిఎంఎల్ డెమోక్రసీ ఆధ్వర్యంలో పక్కిరయ్య గారు, అదేవిధంగా నా తరపున చిన్నప్ప ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న మహిళలతో కలిసి అదేవిధంగా పురుషులు కూడా రావడం జరిగింది. ఉపాధి హామీలో దాదాపు గత వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళకు అనేక మార్లు కూడా అప్లై చేసినా కానీ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, టెక్నికల్ అసిస్టెంట్లు కానీ, పనిచేసే ఉపాధి సిబ్బంది కానీ కనీసం ఇలా అర్హులైనా కానీ అనర్హులుగా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా జాబ్ కార్డులు ఇవ్వాలని ఎంపీడీఓ గారిని, పంచాయతీ సెక్రటరీ గారిని, అదేవిధంగా ఏపీఓ గారిని అడగడం జరిగింది. తక్షణమే మంజూరు చేస్తామని ఎంపీడీఓ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే జాబ్ కార్డులు మంజూరు చేసి ఉపాధి హామీ పొందే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. దాదాపు 20 మంది పైగా అప్లికేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పర్యవేక్షించి వీళ్ళకు అన్ని అర్హులు ఉన్నాయి కాబట్టి అర్హులు వాళ్ళనే ఇవ్వాలని కోరుతున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో అనర్హులను కూడా చాలామంది జాబ్ కార్డులో చేర్చడం జరిగింది. వాళ్ళందరినీ కూడా తీసేయాలని కోరుతున్నాం. అంతేనా?
నమస్తే. వైఎస్ఆర్ కాలనీ దగ్గర నా పేరు చిన్నప్ప. వైఎస్ఆర్ కాలనీ దగ్గర గ్యాస్ గూడెం దగ్గర 5 సంవత్సరాలు పనుల బాట లేక, ఉపాధి లేక అల్లాడిపోయినాము. కొంతమందికి షుగర్ ఉండి, బీపీలు ఉండి, కొంతమంది చేసుకోలేక చాలా ఇబ్బంది పడారు. ఇప్పుడు ఉపాధి కావాలని.